వెస్టిండీస్తో జరగనున్న టెస్ట్ సిరీస్కు భారత టెస్ట్ జట్టును ప్రకటించారు. 15 మందితో స్క్వాడ్లో ఊహించినట్టుగానే మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కరుణ్ నాయర్కు చోటు దక్కలేదు. ఈ వెటరన్ బ్యాటర్కు జట్టులో ఎంపిక చేయకపోవడానికి కారణం లేకపోలేదు. ఇంగ్లాండ్తో జరిగిన 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 8 ఏళ్ల తర్వాత టీమిండియా టెస్టు జట్టులోకి వచ్చిన కరుణ్ ఆకట్టుకోలేకపోయాడు. 8 ఇన్నింగ్స్లలో 25.62 సగటుతో 205 పరుగులు మాత్రమే చేశాడు. కేవలం ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేశాడు. కరుణ్ నాయర్ అవసరం జట్టుకు లేదని చీఫ్ సెలెక్టర్ అగార్కర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో కరుణ్ నాయర్ నుంచి మేము చాలా ఆశించామని, కానీ అతను పూర్తిగా నిరాశపరిచాడని చెప్పాడు. కేవలం ఒక హాఫ్ సెంచరీతోనే సరిపెట్టుకున్నాడని, సిరీస్లో ఒక్క ఇన్నింగ్స్ ఆడితే సరిపోదని అగార్కర్ తేల్చేశాడు. అందుకే కరుణ్ స్థానంలో పడిక్కల్కు అవకాశం ఇవ్వాలని భావించామని, అతను నిలకడగా రాణిస్తున్నాడని గుర్తు చేశాడు. నిలకడగా ఆడే అందరికీ అవకాశాలు ఇవ్వాలని తాము కోరుకున్నా అది సాధ్యం కాదన్నాడు. అగార్కర్ మాటలను బట్టి చూస్తుంటే టీమిండియా టెస్టు జట్టులో ఇక కరుణ్ నాయర్ ఎంపికవడం కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నాయర్ పరుగుల వరద పారించాడు. అలాగే ఐపీఎల్లో ఢిల్లీ తరపున బాగానే రాణించాడు. ఇదే సమయంలో టీమిండియా స్టార్ క్రికెటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో జట్టులో ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆటగాళ్లు లేకుండా పోయింది. కీలకమైన ఇంగ్లాండ్ సిరీస్కు మొత్తం యువ జట్టే కాకుండా కొందరు అనుభవజ్ఞులను కూడా పంపించాలని బీసీసీఐ భావించింది. ఈ సమీకరణాలను పరిగణలోకి తీసుకొని ఇంగ్లాండ్ సిరీస్కు కరుణ్ నాయర్ను బీసీసీఐ సెలెక్ట్ చేసింది. అయితే వచ్చిన అవకాశాలను నాయర్ చేజార్చుకున్నాడు. అక్టోబర్ 2 నుంచి 6 వరకు తొలి టెస్ట్ మ్యాచ్, అక్టోబర్ 10 నుంచి 14 వరకు రెండో టెస్ట్ జరుగుతుంది. తొలి టెస్టుకు అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం ఆతిథ్యం ఇస్తుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ లో రెండో టెస్ట్ జరుగుతుంది. మ్యాచ్ భారత కాలమానం ప్రకారం ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. గిల్ కెప్టెన్ గా వ్యవహరించనుండగా రిషబ్ పంత్ దూరం కావడంతో వైస్ కెప్టెన్సీ పగ్గాలు జడేజాకు అప్పగించారు.